కార్మిక కర్షకులకు, పేదలందరూ కూడా సిపిఎం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున విప్లవాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కేవల్ కిషన్ భవన్ దగ్గర సిపిఎం పార్టీ ఎర్ర జెండాను మే 1వ తారీఖు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వీరనారి చాకలైలమ్మ విగ్రహం దగ్గర నుంచి కేవల్ కిషన్ భవన్ వరకు ప్రదర్శన నిర్వహించి ఇక్కడ జెండావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు 1886 మే 1వ తారీఖు నాడు చికాగో నగరంలో 8 గంటల పనిదినం కావాలని చెప్పేసి కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగా 8 గంటల పనిదినం వచ్చింది. 8 గంటలు కుటుంబం కోసం గడపాలని, 8 గంటలు విశ్రాంతి తీసుకోవడం కోసం, ఆ విధంగా 24 గంటలలో మొత్తం కూడా డివైడ్ చేసి 1917లో మొట్టమొదటిసారి ఎర్ర జెండా రష్యాలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది అమలు చేయడం అని జరిగింది. మరి రష్యాలో ఎర్ర జెండా పోయిన తర్వాత 1990లో నూతన ఆర్థిక విధానాలు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారు విధానం అవలంబిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున 8 గంటల పని విధానానికి తూట్లు బడిచే విధంగా 8 గంటల పని దినాన్ని తీసేసి 12 గంటలు, 16 గంటలు పని చేయించుకుంటూ కార్మిక వర్గాన్ని పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కులన్నింటిని కూడా ఈరోజు తీసేయాలని చెప్పేసి పాలక వర్గాలు, పెట్టుబడిదారులు తీవ్రమైన కుట్ర చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో భారతదేశంలో కూడా ఈ 11 సంవత్సరాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులన్నింటిని కూడా కాలరాస్తూ ఉంది. పేదలకు, ప్రజానీకానికి, రైతాంగానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఈరోజు దేశంలో అమలు చేయకుండా కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ప్రజల్ని విడదీయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కుట్ర పన్నుతా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా 1886 ఏదైతే చికాగో నగరంలో చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటున్నారో, భారతదేశంలో కూడా ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇక్కడ రైతాంగం సంవత్సరం పాటు పెద్ద ఎత్తున సుదీర్ఘమైన పోరాటం చేసి ప్రభుత్వం యొక్క మెడలు వంచారు. ఆ పోరాట స్ఫూర్తితో కూడా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రజలు, కార్మికులు, రైతులు, కూలీలందరూ కూడా మన హక్కుల కోసం పోరాటం చేసి మనం సాధించుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక మంది పేదలు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా మందికి పని గంటలు అమలు కావడం లేదు. ఎక్కడ చూసినా ఈఎస్ఐ, పీఎఫ్ కనీస సౌకర్యాలు కూడా కార్మిక వర్గానికి దక్కుతున్న పరిస్థితి లేదు. ధరలు భయంకరంగా పెరిగిపోతున్నాయి, అవినీతి పెరిగిపోతుంది, నిరుద్యోగం పెరుగుతుంది. దీని మీద ఏ ప్రభుత్వం కూడా పాలక వర్గాలు మాట్లాడడం లేదు. పేదలు మరింత పేదలుగా అవుతా ఉన్నారు, సంపన్నులు మరింత సంపన్నుగా అవుతా ఉన్నారు. కార్మికులను కొట్టి ఈరోజు పెట్టుబడిదారులకు పెడతా ఉన్నారు, కాకులను కొట్టి గద్దలకు పెట్టడం సరైంది కాదు. ఈ సంపదను మొత్తం కూడా పంచాలే, కార్మిక వర్గానికి, పేదలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఎర్ర జెండా మే 1వ తారీఖు కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ శ్రమజీవులను విముక్తి చేసిన ఈ దినోత్సవం సందర్భంగా మనం ప్రతిజ్ఞ పూని భవిష్యత్తులో ఈ జిల్లా ప్రజానీకం, ఈ జిల్లా ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కార్మికులు పేదలు పడుతున్న ఇబ్బందుల పరిష్కారం కోసం రాబోయే కాలంలో ఈ దీక్షా దినం సందర్భంగా మనందరం కూడా పోరాటాలకు అంకితం కావాలని చెప్పేసి జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.